నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు 2వ తారీఖు. నేను ఢిల్లీలో ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. అన్న పేరు వచ్చేసి రామారావు, అన్న ఊరు వచ్చేసి నల్గొండ, తెలంగాణ. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే నేను తీసేస్తున్నాను. Toyota Etios వి వర్షన్ 2011 11 నెల, సెకండ్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉంటాయి, కంపెనీ డోర్ ఉంది, ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి డీలర్ వెహికల్ కాదు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్. ఎంబెస్సీలో ఇది ఎంబెస్సీ వెహికల్. ఎంబెస్సీలో ఎవరైతే జాబ్ చేస్తారో అతను తీసుకొని అతని దగ్గర నుంచి ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. 81,000 ఒరిజినల్ రీడింగ్. నేను షోరూమ్ ట్రాక్ కూడా తీపించినాను, అన్న షోరూమ్ ట్రాక్ అనేది కూడా పంపించినాను. ఈ వెహికల్ ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు Toyota Etios వి వర్షన్ 2011 11 నెల, సెకండ్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి సిఎన్జి పెట్రోల్ ఇది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు.